శ్రోతలందరికీ నమస్కారం. ఇంట్లోంచి వెళ్ళిపోయిందో వివాహిత. కుటుంబ సభ్యులు ఎంత వెతికినా ఫలితం లేకుండా పోయింది. కొద్ది రోజులకు ఇల్లు సర్దుతుంటే అలమరాల్లో పుస్తకాల్లో ఓ ఉత్తరం కనిపించింది. నాకు జీవితం మీద విరక్తి కలిగింది. వృద్ధాశ్రమంలో చేరి వాళ్లకు సేవ చేసుకుంటూ ప్రశాంత జీవనం కొనసాగిస్తాను. నా కోసం ఎవరూ వెతకవద్దు అని ఆ ఉత్తరంలో రాసిపెట్టి ఉంది. అయినా ఆమె కోసం కుటుంబ సభ్యులు వెతుకుతూనే ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 12 ఏళ్ల తర్వాత ఆమె కనిపించింది. అది కూడా మరో వ్యక్తికి భార్యగా. ఇంతకీ అసలేం జరిగిందంటే, ఈరోజు ఉదయం నుండి మనసంతా ఎందుకో చాలా చికాకుగా ఉంది. ఇది అని స్పష్టంగా చెప్పలేని విచిత్ర పరిస్థితి. ఆఫీస్కి వెళ్ళానే గాని పని మీద శ్రద్ధ పెట్టలేకపోయాను. పర్మిషన్ తీసుకొని 5 గంటలకల్లా ఇంటికి వచ్చాను. కాఫీ తాగితే కాస్త ఫ్రెష్గా ఉంటుంది అనుకుంటూ కాఫీ కలుపుకోవడానికి కిచెన్లోకి వెళ్ళాను. అదే సమయంలో గేటు చప్పుడైతే ఎవరు వచ్చారా అని బాల్కనీలోకి వచ్చి చూశాను. లలిత గారు గేటు తీసుకొని లోపలికి వస్తున్నారు. లలిత గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్. 2 వీధుల అవతల వాళ్ళ ఇల్లు. రండి రండి అని లోపలికి ఆహ్వానించాను. బాగున్నారా? ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చినట్లున్నారు. ఇప్పుడు నేను రావటం మీకు ఇబ్బంది ఏమీ లేదు కదా అంటూ సోఫాలో కూర్చున్నారు. అయ్యో, అదేం మాట, భలేవారు. అసలు మీరు రావటమే అరుదు. చెప్పండి, ఎలా ఉన్నారు? అమ్మగారు నాన్నగారు బాగున్నారా అని అడిగాను. హా, అందరూ బాగున్నారు. అమ్మ కూడా రోజు మీ గురించి అడుగుతున్నారు. మీరు మా ఇంటికి వచ్చి 10 రోజులు దాటింది కదా. అమ్మ మిమ్మల్ని ఒకటే కలవరిస్తున్నది. ఆఫీస్ పని ఒత్తిడి వల్ల రాలేకపోతున్నారేమో లేమ్మా, నేను వెళ్ళి ఒకసారి కలిసి వస్తాలే అని ఇటు వచ్చాను అన్నారు లలిత గారు. ఉండండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని కిచెన్లోకి వెళ్ళాను. కంగారేం లేదులేండి, కాసేపు కూర్చుంటాను. మీకు ఏదైనా పని ఉంటే చూసుకోండి అన్నారు లలిత గారు. కాఫీ కలుపుతూ ఆమె గురించి ఆలోచించటం మొదలుపెట్టాను. సాధారణంగా ఆవిడ ఈ సమయంలో రారు. లలిత గారికి ఎన్నో బాధ్యతలు, ఊపిరి సలపనంత పని ఒత్తిడి. దానికి కారణం తన సంసార బాధ్యతలే కాక కొడుకులు లేని ఆమె తల్లిదండ్రుల్ని కూడా ఆవిడే బాధ్యతగా చూసుకుంటుంది. వారు కూడా లలిత గారి ఇంటి ప్రక్కనే ఉంటారు. తీరికగా కబుర్లు చెప్పే సమయం ఆమెకు ఉండదు. అలాంటి మనిషి ఈ సమయంలో ఎందుకొచ్చారు? ఏమై ఉంటుంది? ఖచ్చితంగా చాలా ముఖ్యమైన విషయమే అయి ఉంటుంది.
ఆలోచిస్తూనే కాఫీ కలిపి తనకి ఒక కప్పు ఇచ్చి నేను ఒకటి తీసుకొని కబుర్లలో పడ్డాము. నాకు ఆఫీస్లో పని ఎక్కువగా ఉంటున్నదండి. ఇంటికి వచ్చేసరికి రోజు రాత్రి 7 గంటలు అవుతుంది. ఈరోజే పర్మిషన్ తీసుకొని త్వరగా వచ్చాను. అందుకే అమ్మని కలవడానికి కూడా వీలు కావటం లేదు అన్నాను. అవునులేండి, మీ బిజీ మీది అని లలిత గారు ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు. నేను మాట్లాడుతున్నాను. కానీ నాకు ఒకటి క్లియర్గా అర్థమైంది. ఆమె ఉబుసుకపోక రాలేదు. ఏదో చెప్పాలనో అడగాలనో ప్రయత్నిస్తున్నారు. అనుకున్నట్లుగానే కాసేపటికి సడన్గా, సీత మిమ్మల్ని కలిసి ఎన్నాళ్ళైంది? ఎక్కడైనా ప్రోగ్రాం ఉందని కానీ ఇంకా వేరే ఏదైనా విషయం కానీ చెప్పిందా అని అడిగారు. సీత లలిత గారి చెల్లెలు, వృత్తి మ్యూజిక్ టీచరు, నాకు మంచి స్నేహితురాలు. ఇద్దరం కలిసి అడపాదడపా భక్తి సంగీత కార్యక్రమాలు చేస్తుంటాం. సుమారుగా 2 వారాల క్రితం కలిసింది. రాజమండ్రిలో ఏదో ప్రోగ్రాం ఉందని తన శిష్యులతో కలిసి వెళ్తున్నానని, తిరిగి వచ్చేసరికి 10 రోజులు పడుతుందని చెప్పింది. నేనే తనకి ఫోన్ చేద్దామనుకుంటున్నాను, వచ్చిందా రాలేదా అని. ఇంతకీ ఏం జరిగింది అన్నాను. లేదండి, అంతా అబద్ధం. ప్రోగ్రాం లేదు, ఏమీ లేదు. నిన్న అలమరాల్లో పుస్తకాలు సర్దుతుంటే ఈ ఉత్తరం కనిపించింది అంటూ పర్సులోంచి ఒక ఉత్తరం తీసి ఇచ్చారు. జీవితం మీద విరక్తి కలిగిందని, వృద్ధాశ్రమంలో చేరి వాళ్లకు సేవ చేసుకుంటూ ప్రశాంతంగా జీవితం గడపాలని, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నానని, ఎవ్వరూ తన కోసం వెతకవద్దని అందులోని సారాంశం. నేను ఉత్తరం చదివి నిశ్చేష్టురాలైనాను. మైండ్ బ్లాక్ అయింది. అసలు ఊహించని సంఘటన. ఉదయం నుండి నాలో కలిగిన అలజడికి కారణం ఇప్పుడు అర్థమైంది. అసలు ఏమైంది? సీత ఎందుకు ఇలా చేసింది? అంత వైరాగ్యం ఎందుకు కలిగింది? ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే కూర్చుండిపోయాను. అమ్మని నాన్నని ఎలా ఓదార్చాలో అర్థం కావటం లేదు. మగవాళ్ళు కాబట్టి నాన్న గంభీరంగా ఉన్నట్లు నటిస్తున్నారు. కానీ అమ్మ గుండె జబ్బు మనిషి. నిన్నటి నుండి ఏమీ తినకుండా కంటతడి ఆరకుండా ఒకటే ఏడుపు. సమయానికి మా వారు కూడా లేరు, క్యాంపుకు వెళ్ళారు. అయినా ఆయన సంగతి మీకు తెలిసిందే కదా, ఒట్టి కంగారు మనిషి. అందుకే మీ సలహా కోసం వచ్చాను. అదీ కాక సీత మీరు మంచి ఫ్రెండ్స్ కదా, మీతో ఏమైనా చెప్పిందా? మీకు ఏమైనా తెలిసేమో కనుక్కొని ఏం చెయ్యమంటారో సలహా కోసం వచ్చాను. మీకంటే మీ వారికంటే మాకు ఆప్తులు ఎవరున్నారు? ఎంతో గంభీరంగా ఉండే లలిత గారు అలా బేలగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
అదే సమయంలో మా వారు కూడా ఆఫీస్ నుండి వచ్చారు. లలిత గారిని చూసి బాగున్నారా అని పలకరించారు. మా మధ్య గంభీరంగా ఉన్న వాతావరణం చూసి నా వైపు ప్రశ్నార్థకంగా చూశారు. మాట్లాడకుండా ఉత్తరం తీసి ఇచ్చాను. మా వారు తాఫీగా చదివారు. కొన్ని క్షణాలు ముగ్గురం నిశ్శబ్దంగా కూర్చున్నాం. కాసేపటికి మా వారే తేరుకొని, ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా? గొడవ ఏమీ లేదండి. తన స్వేచ్ఛకు మేము ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. అయితే ఈ మధ్య వృద్ధాశ్రమంలో చేరి వాళ్లకు సేవ చేసుకుంటూ నా శేష జీవితం గడుపుతాను అని తరచూ అంటుండేది. ఏదో జోక్ అనుకున్నాం కానీ నిజంగా అంత పని చేస్తుందని ఊహించలేదు. కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ అన్నారు. అయినా సీత వయస్సు వృద్ధాశ్రమంలో చేరే వయసు కూడా కాదు కదా. లేకపోతే వేరే ఎక్కడికైనా వెళ్ళిందా? సర్లేండి, మన ప్రయత్నం మనం చేద్దాం. మీరు ధైర్యంగా ఉండి అమ్మా నాన్నలకి కూడా ధైర్యం చెప్పండి. రేపు నేను తను వచ్చి కలుస్తాం అని చెప్పండి అన్నారు మావారు. వెళ్ళొస్తానండి అని లేచారు లలిత గారు. సీత వాళ్ళ నాన్న సుబ్రహ్మణ్యేశ్వర శాస్త్రి గుంటూరు జిల్లాలో ఒక చిన్న పల్లెటూరు. సీత తల్లి తులసమ్మ, పెద్దమ్మాయి పేరు లలిత. సీత రెండో అమ్మాయి. వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు తదితర వైదిక కార్యక్రమాలే ఆయన ఉపాధి. మరీ స్థితిపరుడేం కాదు కానీ తిండికి బట్టకు లోటు లేదు. పిల్లలిద్దరికీ డిగ్రీ వరకు చదువు చెప్పించారు. సీత సంగీతంలో డిప్లొమా చేసింది. పిల్లలిద్దరినీ చాలా సంప్రదాయంగా పద్ధతిగా పెంచారు. లలితను సెంట్రల్ గవర్నమెంటు ఉద్యోగికి ఇచ్చి వివాహం చేశారు. అతనిది హైదరాబాద్. మా వారి కొలీగ్. మేము వాళ్ళు ఒకే కాలనీలో ఇల్లు కట్టుకున్నాం. ఒకే ఆఫీసు, ఒకే కాలనీ కావడంతో మా మధ్య గట్టి స్నేహబంధం ఏర్పడింది. ఇక రెండవ అమ్మాయి సీత వివాహ విషయంలో శాస్త్రి గారు చాలా మోసపోయినారు. కాలేజీ లెక్చరర్ అనుకొని వివాహం చేశారు. కానీ అతనికి ఏ డిగ్రీలు లేకపోగా పచ్చి తాగుబోతు శాడిస్టు. అతడికి లేని వ్యసనం లేదు. వాడి షాడిజానికి సాక్ష్యం సీత శరీరం మీద వాడు సిగరెట్టుతో కాల్చిన గుర్తులే. శాస్త్రిగారు పెద్ద మనుషుల ద్వారా మంచి మాటలతో అతనిని మార్చాలని చూశారు. కానీ ఫలితం శూన్యం. వాడికి సపోర్టు వాడి తల్లి, అక్క. ఈ పరిస్థితులలోనే సీత ఒక పిల్లవాడికి తల్లి అయింది. ఆ పిల్లవాణ్ణి చూసుకొని ఆనందపడే అదృష్టం కూడా సీతకు లేకుండా పోయింది. అత్తగారు సీతని కనీసం ఆ పిల్లవాడి ఆలనా పాలనా కూడా చూడనివ్వకపోగా సీతను బిడ్డ దగ్గరకు కూడా రానిచ్చేది కాదు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవుతున్న కొద్దీ కన్న తల్లిని కనీసం అమ్మ అని కూడా పిలిచేవాడు కాదు. ప్రతిరోజు భర్త తాగి వచ్చి పెట్టే చిత్రహింసలు భరించలేక, కన్న కొడుకు ప్రేమకు నోచుకోలేక పిల్లవాడికి 9 ఏళ్ల వయసప్పుడు విసిగి వేసారి కొడుకుని, భర్తను వదిలిపెట్టి సీత పుట్టింటికి చేరింది. ఆడపిల్ల భర్తను వదిలిపెట్టి పుట్టింటికి చేరిందంటే ఉన్న ఊళ్ళో అవమానాల పాలు కావాల్సి వస్తుందని శాస్త్రిగారు అక్కడున్న ఇల్లు అమ్మి హైదరాబాదు వచ్చారు. ఆ మహానగరంలో లలిత గారి ఇంటి పక్కనే చిన్న ఇల్లు కొనుక్కున్నారు. లలిత గారి ద్వారా వాళ్ళ పరిస్థితి తెలుసుకున్న మా వారు కాలనీలో అందరికీ ఆయనను పరిచయం చేసి వైదిక కార్యక్రమాలన్నీ ఆయన చేతుల మీదుగా జరిపించేవారు. సీత కూడా మాకు తెలిసిన స్కూల్లో మ్యూజిక్ టీచర్గా చేరింది. అంతేకాక ఇద్దరం కలిసి భక్తి సంగీత కార్యక్రమాలు చేసేవాళ్ళం. సంగీతం మీద నాకున్న అభిరుచి నన్ను సీతకు బాగా దగ్గర చేసింది. సీత గతమంతా మరచిపోయి విడాకులకు ప్రయత్నిస్తున్న సమయంలో ఊహించని సంఘటన జరిగింది. సీత భర్త టీబీతో చనిపోయాడు. అతని మరణంతో సీత కొడుకు పవన్ గత్యంతరం లేక సీత దగ్గరకు రావాల్సి వచ్చింది. దాంతో సీత మానసిక పరిస్థితి విచిత్రంగా మారింది. శాడిస్టు భర్త పోయాడని, కన్న కొడుకు తనకు దగ్గరయ్యాడని ఆనందించాలో, పసుపు కుంకుమలకు తను దూరం అయిపోయానని బాధపడాలో అర్థం కాని స్థితి. ఆ కొడుకు కూడా తండ్రి వ్యసనాలు వంట బట్టించుకు వచ్చాడు. అప్పటికి వాడికి 16 సంవత్సరాలు. అయితే తాతయ్య, అమ్మమ్మ, పెద్దమ్మ, పెద్దనాన్న, వాళ్ళ పిల్లలు అందరూ వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు పంచి వాడిలో చాలా మార్పు తెచ్చారు. శాస్త్రి గారు కూడా వాడికి వైదిక కార్యక్రమాలు నేర్పి ఉపనయనం చేసి తన వారసుడిగా తయారు చేయడమే కాక వాడికి 22 ఏళ్ళు వచ్చేసరికల్లా వాళ్ళ బంధువర్గంలో ఒక అమ్మాయితో వివాహం చేశారు. వాడు కూడా గతం పీడకలలాగే మరచిపోయి కొత్త జీవితం మొదలుపెట్టాడు. ఏడాది కల్లా శాస్త్రి గారికి తులసమ్మ గారికి ముని మనవడిని అందించాడు. అయితే ఏ కారణం చేతనో అందరితో బాగా కలిసి ఉన్న తల్లితో మాత్రం ముభావంగా ఉండేవాడు. బహుశా గతంలో తల్లి పట్ల తన ప్రవర్తనకు సిగ్గుపడి ఫ్రీగా ఉండలేకపోయేవాడో లేదో, తల్లి మీద ద్వేషం ఇంకా పోలేదో, ఇదంతా సీత గతం. ఇప్పుడు అందరూ ఆనందంగా ఉంటున్నారు అనుకుంటున్న సమయంలో ఇదొక షాకింగ్ న్యూస్. సీత గురించిన ఆలోచనలతో ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు.
మరుసటి రోజు నేను మా వారు శాస్త్రిగారి ఇంటికి వెళ్ళాం. ఆ వృద్ధ దంపతులను చూస్తుంటే గుండె చెరువైపోయింది. సీత ఆచూకీ తెలుస్తుందిలేండి, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి వచ్చాం. తర్వాత మా వారు, లలిత భర్త ఎన్నో వృద్ధాశ్రమాలు, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ అడ్రస్లు సంపాదించి సీత ఆచూకీ కోసం చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఏవీ ఫలించలేదు. పేపర్ ప్రకటన ఇద్దామంటే ఇంటి పరువు పోతుందని ఆ ప్రయత్నం విరమించుకున్నారు. కాలం ఎవ్వరి కోసం ఆగదు. చూస్తుండగానే పుష్కర కాలం గడిచింది. శాస్త్రిగారు, తులసమ్మగారు సీతను మరచిపోలేదు. కానీ దైనందిన జీవితానికి అలవాటు పడ్డారు. లలితగారి భర్త చనిపోవటం, వాళ్ళ పిల్లలు వేరే ప్రాంతంకు ఉద్యోగరీత్యా బదిలీలపై వెళ్ళటం వల్ల లలితగారు తల్లిదండ్రుల దగ్గరే ఉంటున్నది. ఒక కూతురు ఇల్లు విడిచి వెళ్ళిపోవటం, ఇంకొక కూతురు వైధవ్యంతో వారి కళ్ళ ముందే ఉండటంతో ఆ వృద్ధ దంపతుల జీవితం ఒక శాపంలా మారింది. ఈలోగా సీత శ్రీశైలం, ఒంగోలు, తిరుపతి, బెంగుళూరులలో ప్రోగ్రామ్స్ ఇస్తూ కొంతమంది తెలిసిన వాళ్లకు, బంధువులకు కనిపించింది. వాళ్ళిచ్చిన సమాచారంతో లలితగారి పిల్లలు, పవన్ అక్కడికి వెళ్ళేలోగా ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోయేది. అక్కడి నిర్వాహకులకు కూడా సరైన చిరునామా, ఫోన్ నంబరు ఇచ్చేది కాదు. కొంతమంది జీవితాలే కథలు. సీతది కూడా అలాంటి కథే. ఆ కుటుంబానికే ఒక విషాదగాథ. ఈలోపు ఒక పిడుగులాంటి వార్త ఆ కుటుంబాన్ని తట్టుకోలేకుండా చేసింది. పవన్కి క్యాన్సర్. ఒక నెల రోజుల కంటే ఎక్కువ కాలం బ్రతకడు. ఈ విషయం తెలియగానే శాస్త్రిగారి ఇంటికి వెళ్ళాను. ఆ ముసలి వాళ్ళ బాధ చూస్తుంటే పగవాళ్ళకి కూడా ఇలాంటి కష్టం రాకూడదనుకున్నాను. ఇక పవన్ అయితే, ఆంటీ, అమ్మకు నేను చాలా ద్రోహం చేశాను. అందుకే భగవంతుడు నాకు ఈ శిక్ష వేశాడు. అమ్మని ఒకసారి చూడాలని ఉంది. అమ్మ వస్తే నా కన్నీళ్లతో అమ్మ పాదాలు కడిగి నా భార్య కొడుకుని అమ్మ చేతుల్లో పెట్టి నేను కళ్ళు మూస్తాను అంటుంటే ఎవరో గుండెల్ని పిండినట్లయిపోయింది. అన్ని వార్తాపత్రికలలో ప్రకటన ఇచ్చారు. కానీ ఫలితం శూన్యం. అసలు ఈ రాష్ట్రంలో ఉందో వేరే ఎక్కడైనా ఉన్నదో మరి. మా ఆడపడుచు వాళ్ళు బెంగుళూరులో కొత్తగా ఇల్లు కొనుక్కున్నారు. గృహప్రవేశం అంటే నేను మా వారు వెళ్ళాం. ఆ మర్నాడు సాయంత్రం అక్కడికి దగ్గరలో లక్ష్మీనారాయణ స్వామి ఆలయం ఉంటే ఒకసారి దర్శనం చేసుకుని వద్దామని బయలుదేరి వెళ్ళాం. ఆ సమయంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆలయం వెలుపల శ్రీమతి జానకి రఘురాం గాత్ర కచేరీ అని బ్యానర్ కట్టి ఉన్నది. లోపలికి వెళ్ళి చూద్దును కదా, కలో నిజమో అర్థం కాలేదు. జానకి ఎవరో కాదు, సీత. రఘురాం ఎవరో కాదు, మేము ప్రోగ్రామ్స్ ఇస్తున్నప్పుడు వయోలిన్ సహకారం అందించిన ఆయనే. భగవంతుడు పవన్ మొర ఆలకించినట్లున్నాడు. లేదంటే 12 సంవత్సరాలు దాగుడు మూతలు ఆడిన సీత ఈరోజు కనబడటమేమిటి? కార్యక్రమం జరుగుతున్నది. ఒక ప్రక్కగా సీత కంటబడకుండా కూర్చున్నాం. సీతలో మార్పు స్పష్టంగా తెలుస్తున్నది. మెడలో మంగళసూత్రాలు, నల్లపూసలు, నుదుటన కుంకుమ, తలలో పూలు చెబుతున్నాయి సీత స్థితిని. అయితే భర్త ఎవరు? ఈ రఘురామేనా? సందేహ నివృత్తికి ప్రక్కన ఎవరో ఉంటే అడిగాను, ఆమె భర్త అతనేనాండి అని. అవును అని చెప్పారు. ప్రోగ్రాం అయిపోయింది. మెల్లగా సీత దగ్గరకు వెళ్ళాను. నన్ను చూడగానే ఒక్కసారి తెల్లపోయారు. వెంటనే రఘురాం తేరుకొని, సీత నేను వెళ్తున్నాను, నీవు వస్తావుగా అని ఎవరో తరుముతున్నట్టు వెళ్ళిపోయాడు. ఇద్దరం గర్భగుడి వెనుక ఉన్న ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం. ఒక్కసారిగా గట్టు తెగిన ప్రవాహంలా సీతకు దుఃఖం పొంగుకు వచ్చింది. నేను ఓదార్పుగా తన చెయ్యి పట్టుకొని కూర్చున్నాను. కాసేపటికి తేరుకొని మామూలు మనిషి అయింది. బహుశా నీవు నన్ను ఈ స్థితిలో ఊహించి ఉండవు. అందరిలాగా నీవు కూడా నేను వృద్ధాశ్రమంలో చేరాననుకొని ఉంటావు. ఈ స్థితిలో నన్ను చూసి అసహించుకుంటున్నావు కదూ అన్నది సీత. నేను ఏదో చెప్పబోయే లోపలే తను కంటిన్యూ చేసింది. నీవే కాదు, నేను చేసిన పనిని హర్షించేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. మరి అయితే తెలిసి ఈ పని ఎందుకు చేశావు అంటావేమో. వివాహం, అతనితో నా వైవాహిక జీవితం, ఆ గతమంతా నాకు ఓ పీడకల. అప్పట్లో అతను పెట్టే చిత్రహింసలు భరించలేక కన్న కొడుకే నాకు దూరంగా ఉంటుంటే ఆ నరకం నుంచి బయటపడితే చాలనుకున్నాను. అప్పట్లో నాకు వేరే ఏ ఆలోచన లేదు. కానీ ఎప్పుడైతే అతనికి విడాకులు ఇవ్వాలనుకున్నానో నా ఆలోచనలలో మార్పు రావటం జరిగింది. నేను మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అనుకోసాగాను. అయితే దైవ ఘటన వేరేగా ఉన్నది. విధి నన్ను వెక్కిరించింది. అతను చనిపోవటం, పవన్ నా దగ్గరికి రావటం ఊహించని ఘటన. అయితే రాజీ పడడానికి మానసికంగా సిద్ధమైపోయినాను. భర్త దూరమైనా కొడుకు దగ్గరయ్యాడనుకున్నాను. కానీ నా అంత దురదృష్టవంతురాలు ఎవరూ ఉండరని అర్థమైంది. అందరికీ దగ్గరైన పవన్ నాతో ముభావంగానే ఉన్నాడు. కన్న కొడుకుతో అమ్మ అని కూడా పిలిపించుకోలేని దౌర్భాగ్య జీవితం ఎందుకు అనిపించేది. ఏ స్త్రీకైనా అండగా ఆసరాగా ఉండేది భర్త, కొడుకు ఇద్దరే.
నా విషయంలో మాత్రం ఆ రెండు బంధాలు ఎండమావులయ్యాయి. నా భవిష్యత్తు ఏమిటి? ఇలాంటి కొడుకు నన్ను వార్ధక్యంలో అసలు చూసుకుంటాడా? ఇలా క్షణక్షణం బాధపడుతున్న సమయంలోనే రఘురాం పరిచయం అయ్యాడు. తను ఒంటరివాడు. నన్ను, నా పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. 4 పదులకు పైబడి వృద్ధాప్యానికి దగ్గరగా ఉన్న మేమిద్దరం ఒకటయ్యాం. మనవడితో ఆడుకోవలసిన సమయంలో నేను చేసుకున్న ఈ వివాహం సమాజమే కాదు, అమ్మా నాన్న కూడా హర్షించరు. అందుకే ఎవ్వరికీ చెప్పకుండా వచ్చేశాను. నా కోసం బాధపడేవాళ్ళు ఎవరున్నారు అక్కడ? అమ్మా నాన్న అంటావా, వాళ్ళు కష్టాలకు అలవాటు పడ్డారు కాబట్టి ఆలోచించాల్సిన పని లేదు. నిదానంగా స్థిరంగా తను చెప్పాలనుకున్నది చెప్పింది సీత. కాసేపు ఇద్దరం నిశ్శబ్దంగా కూర్చున్నాం. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ తనే అన్నది. నా జీవితంలో నీ స్నేహం ఒక ఓయాసిస్ లాంటిది. నువ్వు నమ్ము నమ్మకపో, అది నిజం అంది. ఆ సమయంలో నా కళ్ళు చెమర్చాయి. గుడి తలుపులు మూసే సమయం కావడంతో ఇద్దరం లేచి నిలబడ్డాం. నీ ఫోన్ నెంబరు, అడ్రస్సు నా మాట పూర్తి కాకముందే అన్నది. ఆ వివరాలు అడగవద్దు. అయితే రేపు కూడా మా ప్రోగ్రాం ఉన్నది, ఇక్కడే కలుద్దాం. ఇక ఆ తర్వాత అంటావా, ఇలాగే భగవంతుడు దయ తలిస్తే కలుద్దాం అంటూ తను ఆటో ఎక్కి వెళ్ళిపోయింది. నేను కూడా మా వారితో కలిసి బయటికి వచ్చాను. సీత నాతో మాట్లాడుతున్నప్పుడు మా వారు ఆలయ మంటపంలోనే కూర్చున్నారు. ఇంటికి వెళ్తున్నప్పుడు తనతో మొత్తం చెప్పాను. నాకు ఒక సమస్య ఎదురైంది. సీతకు పవన్ సంగతి చెప్పాలా వద్దా? సీత వాలకం చూస్తుంటే పవన్ సంగతి తెలిసినా వాడిని చూడడానికి వస్తుందనేది సందేహమే. చెప్పకపోతే పవన్కి ద్రోహం చేసిన దాన్నవుతానేమో. నా ఆలోచనలు గ్రహించినట్లుగా మా వారు అన్నారు. పవన్ పరిస్థితి సీతకు చెప్పకపోవటమే మంచిది. మంచో చెడో తను పాత బంధాలు వదులుకొని ఒక ప్రశాంత జీవితం గడుపుతున్నది. ఇప్పుడు పవన్ మృత్యువుకు దగ్గరగా ఉన్నాడు. తనని చూడాలనుకుంటున్నాడని చెబితే ప్రశాంతంగా ఉన్న సముద్రంలో తుఫాను సృష్టించిన వాళ్ళమవుతాం. పవన్ ఎలాగూ బ్రతకడు. కానీ సీతకి జీవితాంతం తీరని శోకం మిగులుతుంది. అందుకే ఈ విషయం తనకి చెప్పకపోవటమే మంచిది. అలాగే సీతని మనం కలిసిన సంగతి కూడా ఎవ్వరికీ చెప్పవద్దు. ఈ చివరి క్షణాలలో పవన్కి తల్లి మీద పశ్చాత్తాపంతో కూడిన ప్రేమ కలిగింది. కానీ తల్లి మళ్ళీ పెళ్లి చేసుకుందని తెలిస్తే అతడికి ఏర్పడిన ప్రేమ మళ్ళీ ద్వేషంగా మారుతుందేమో. పవన్ ఈ చివరి క్షణాల్లో ప్రేమతో కన్ను మూయాలి కానీ ద్వేషంతో కాదు అన్నారు. నేను అవునన్నట్టు తల ఊపి నిట్టూర్చాను. కథ సమాప్తమండి. కథ పేరు ఓ సీత కథ.
రచించిన వారు వివి సుబ్బలక్ష్మి కృష్ణకుమారి గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.